సాయన్న ముదిరాజ్ జై ముదిరాజ్, జై ముదిరాజ్.
అందరి పోలీ అందరికి పోలీ పోలీసు రాలే ఒకసారి కొద్దిగా అందరికి ఇచ్చి అందరికి మంచు కొన్ని కొన్ని మంచి కొన్ని కొన్ని మంచి.
పండుగ సాయన్న ముదిరాజ్, సాయన్న ముదిరాజ్, పండుగ సాయన్న ముదిరాజ్, పండుగ సాయన్న ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజ్.
అందరి అందరి వేయండి ఒకసారి వేయండి.
నిజాం నిరంకుశత్వానికి పోరాడిన పండుగ సాయన్న ముదిరాజ్, వీరోచితంగా పోరాడిన పండుగ సాయన్న ముదిరాజ్, తెలంగాణ వీరుడు పండుగ సాయన్న ముదిరాజ్.
పండుగ సాయన్న ముదిరాజ్ తొంభై వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముదిరాజ్ బంధువులకు పేరు పేరున ధన్యవాదాలు. పండుగ సాయన్న దాదాపు పంతొమ్మిది వందల నలభై నుంచి అరవై పంతొమ్మిది వందల సంవత్సరం వరకు ఆయన యొక్క పోరాట ప్రతిమను ప్రదర్శించి దాదాపుగా రజాకారులకు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి ఉన్నత ఉన్నత ఉన్నతంగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర దోచుకొని లేనటువంటి బల బడుగు బలహీన వర్గాలందరికీ ఆయన సహాయం చేయడం జరిగింది. ఆయన యొక్క వీరత్వానికి వీరత్వానికి నిదర్శనంగా ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి జయంతి ఉత్సవాలను సందర్భంగా జరుపుకోవడం జరుగుతుంది. దాన్ని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన ట్యాంక్ బండిపై ఆయన యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మేము ముద్రా సంఘం తరపున, ఆదిలాబాద్ పట్టణ ముద్రా సంఘం తరపున కోరుతున్నాం.